ఇవాళ మనం పసుపులేటి సత్యశ్రీనివాస్ గారు రచించిన హస్తవాసి అనే ఒక కథ చూద్దాము. వాళ్ళిద్దరూ డాక్టర్లే. అతడి పెదవులపై ఎప్పుడూ చిరునవ్వే. అది చెరగని చిరునవ్వు. రోగులకు నిత్యం ఆహ్లాదాన్ని కలిగించే చిరునవ్వు. ఆ చిరునవ్వే తన రోగులకు సగం రోగాన్ని తగ్గించేస్తుందంటాడు భార్యతో అతను. కానీ ఆమె సీరియస్ మనిషి. ఈ మధ్య మరీ సీరియస్గా ఉంటుంది. ఎందుకంటే అప్పుడప్పుడు అతడి రూంలోకి వెళ్తూ ఉంటుందామె. ఒకసారి ఒక దృశ్యం ఆమె కలబడింది. ఆమెకు అస్సలు నచ్చని దృశ్యం అది. ఏమిటది? శ్రీ, ఇంకా ఎంతసేపు? గట్టిగా అరిచింది డాక్టర్ సుమలత. గోళ్లకున్న నెయిల్ పాలిష్ చూసుకుంటూ. ఇదిగో వచ్చేస్తున్నా అన్నాడు డాక్టర్ శ్రీధర్. ఇప్పటికీ అర డజన్ సార్లు అన్నావు ఇదిగో వస్తున్నా అని. పావుగంట దాటింది నేను రెడీ అయ్యి. కాంతమ్మ చేసిన టిఫిన్ కూడా చల్లారిపోయేలా ఉంది అంది పొట్ట తడుముకుంటూ. ఏమిటో ఆడవాళ్ళకంటే అన్యాయం, ఓ పట్టాన అద్దం వదిలి రాడీనా గొనుక్కొంది సుమలత. మరో 5 నిమిషాలకు గదిలో నుంచి బయటికి వచ్చాడు శ్రీధర్. రోజూ టైమే కదా, నేనేదో లేట్ చేశాను అంటావేం, పద వెళ్దాం అన్నాడు ఫోన్ చూసుకుంటూ. అదేంటి నువ్వు డైటింగా అంటూ హాట్ ప్యాక్లో నుంచి ఇడ్లీలు 2 తీసి తన ప్లేట్లో వేసుకొని నెయ్యి కారపొడి వేసుకుంది సుమలత. నేను సలాడ్ తింటాలే అంటూ ఆమె పక్కనే కూర్చొని 2 కీరా ముక్కలు ఒక క్యారెట్ ముక్క తన ప్లేట్లో వేసుకున్నాడు. వైద్య వృత్తిలో ఉంటూ ఇలా మాల్నరిష్ అయితే నీ పేషెంట్స్కి వైద్యం ఎలా చేస్తావు అంది సుమలత ఒక ఇడ్లీ అతని ప్లేట్లో వేస్తూ. పేషెంట్లకు మందుల కంటే డాక్టర్ మాటలే ఎక్కువ పనిచేస్తాయి. The American psychologist మ్యాగజైన్లో ఆ విషయమే రాశారులే. అందుకే నేను తీయటి కబుర్లు చెబితే చాలు వాళ్ళకి బాగైపోతుంది అన్నాడు శ్రీధర్. పోనీలే, మందుల ఖర్చు మిగులుతుంది వెటకారంగా అంది. ఆమె కోపం చూసి నవ్వుకున్నాడు శ్రీధర్. హే, ఒక నిమిషం ఆగు అన్నాడు అప్పుడే టేబుల్ దగ్గర నుంచి లేచి వడివడిగా వెళ్ళబోతున్న సుమలతను చూస్తూ. ఏమైంది అంది సుమలత ఆగి అతని వైపు చూస్తూ. ఒక్కసారి నవ్వు, అలా కోపంగా వెళ్తే మన పేషెంట్లు ఏమైపోతారు అంటూ ఆమె దగ్గరకు వెళ్ళి నడుం చుట్టూ చెయ్యి వేసి తన దగ్గరకు లాక్కొని బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. లేట్ చేసిందే కాకుండా ఇప్పుడు రొమాన్స్ మొదలుపెట్టావా చిరుకోపంతో చూసింది సుమలత. పద పద, లేటైందంటావు మళ్ళీ అన్నాడు ఆమెను మరోసారి దగ్గరకు లాక్కొని ఇంకో బుగ్గ మీద కూడా ఒక ముద్దు పెట్టుకుంటూ. కర్చీఫ్ తీసి బుగ్గలు తుడుచుకొని నువ్వు ముందు నడు అంటూ అతన్ని ముందుకు తోసింది. ఇద్దరూ హాస్పిటల్కి వెళ్ళిపోయారు. శ్రీధర్ అందరినీ నవ్వుతూ హుషారుగా పలకరిస్తూ వెళ్తాడు. సుమలత మాత్రం సీరియస్గా చూస్తూ ఎవరినీ పలకరించకుండా తన క్లినిక్కి వెళ్ళిపోయింది.
ఆ రోజు సుమలత దగ్గరకు వచ్చిన పేషెంట్స్ బాగా తక్కువగా ఉన్నారు. ఎందుకని ఇలా తక్కువ మంది ఉన్నారు అనుకుంది. తన దగ్గరకు వచ్చే వాళ్ళు మాత్రమే తగ్గారా లేక అందరి దగ్గర పేషెంట్స్ తగ్గారా చూద్దామనుకొని లేచి తన గదిలో నుంచి బయటకు వచ్చి తిన్నగా శ్రీధర్ క్లినిక్ వైపు నడిచింది. ఈ డాక్టర్ హస్తవాసి మంచిదంటారు. మా వారికి ఎక్కడ చూపించినా తగ్గలేదు. ఈయన మందులు వాడాకే తగ్గింది అంటుంది ఒక స్త్రీ తన పక్కన ఉన్నామెతో. ఆ మాటలు విని గర్వంగా ఫీలైంది సుమలత. శ్రీధర్కు మంచి పేరు వస్తే తనకు కూడా ఆనందమే కదా అనుకుంది. శ్రీధర్ గది బయట చాలామంది పేషెంట్స్ కూర్చుని ఉన్నారు. వాళ్ళని చూసి ఆశ్చర్యపోయింది సుమలత. తన దగ్గర ఎవరూ లేరు, మరేంటి శ్రీధర్ దగ్గర ఇంత రష్ అనుకుంటూ శ్రీధర్ క్లినిక్ తలుపు తెరుచుకొని లోపలికి ప్రవేశించింది. లోపల సీన్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయింది. శ్రీధర్ పక్కన స్టూల్ మీద లేడీ పేషెంట్ కూర్చుని ఉంది. శ్రీధర్ ఆమె వైపే తిరిగి ఉన్నాడు. ఆమె ఎంతో ఉత్సాహంగా నవ్వుతూ మాట్లాడుతుంది. ఆమె ముఖంలో నవ్వు చూస్తే ఈమెలో ఎక్కడా పేషెంట్స్ లక్షణాలు లేవే అనుకుంది సుమలత. స్టెత్ పట్టుకొని ఆమెను పరీక్షిస్తున్నాడు శ్రీధర్. అతని చేతులు ఆమెకు తగులుతున్నాయి. కంపరమెత్తిపోయింది సుమలతకు. దానితో విసురుగా బయటకు వెళ్ళిపోయింది. బయటకు వస్తూ అక్కడ వేచి ఉన్న పేషెంట్లలో ఆడవాళ్లే ఎక్కువ ఉండటం గమనించింది. ఓ, ఇదా సంగతి, అందుకేనా ఎంత స్మార్ట్గా తయారవుతున్నాడు. ఆ పర్ఫ్యూమ్లు, టిప్పు టాప్గా తయారవటాలు, ఫిట్నెస్ కాన్షియస్ అన్నీ వీళ్ళను ఇంప్రెస్ చేయటానికే అన్నమాట. ఇదేం పైత్యం, చేయాల్సింది వైద్యమే గాని మోడలింగ్ కాదు కదా. ఛీ, ఈ మగాళ్ళంతా ఇంతే, ఆడవాళ్ళు కనిపిస్తే చాలు ఎక్కడా లేని వికారాలు వచ్చేస్తాయి అని తిట్టుకుంది. ఆమె మనసంతా వికలమైపోయింది. తన క్లినిక్లోకి వెళ్ళి కూర్చుంది. లోపలికి వచ్చి అడిగాడు అటెండర్, మేడం పేషెంట్లను పంపనా అని. పంపించు అంది. దగ్గుతూ ఒక పెద్దావిడ లోపలికి వచ్చింది. ఆమె కొడుకు కూడా వచ్చాడు. ఏం ఇలాంటి పేషెంట్లను చూడటానికి శ్రీధర్కి టైం లేదా అనుకుంటూ ఆవిడను కూర్చోమని సైగ చేసింది సుమలత. ఆమె సమస్యలు విని ఆమెను టచ్ కూడా చేయకుండా మెడిసిన్స్ రాసి పంపించేసింది. పేషెంట్ ముఖంలో ఎలాంటి ఫీలింగ్ కనిపించలేదు సుమలతకు. నిరాసక్తంగా వెళ్ళింది. ఆమె కొడుకు మాత్రం కాస్త అసంతృప్తిగా కనిపించాడు. తను మంచి మందులు రాసింది. 2 రోజులు మందులు వాడిన తర్వాత రమ్మని, తగ్గకపోతే అప్పుడు టెస్టులు చేద్దామని చెప్పింది. ఇలా మంచితనంతో వైద్యం చేస్తే నచ్చది పేషెంట్లకి. సూది మందు పొడిస్తే మంచి మందులు ఇచ్చారు అనుకుంటారు. ఎప్పటికి మారుతారో వీళ్ళు అనుకొని మరో పేషెంట్ కోసం బెల్లు కొట్టింది.
అమ్మా, టీ తెచ్చాను, తీసుకుంటారా అన్నాడు అటెండర్ వచ్చి. అప్పటికే తలనొప్పిగా అనిపించి సరే ఇవ్వు అంది. కప్పులో టీ పోసి ఆమె ముందు పెట్టి, సార్ హస్తవాసి చాలా బాగుంటుందని మంచి పేరొచ్చిందమ్మా, మన హాస్పిటల్లో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు పేషెంట్లు అన్నాడు అటెండర్. అంది అన్యమనస్కంగా. ఈ హస్తవాసి అంటే డాక్టర్కి పేషెంట్లు జబ్బులను తగ్గించే గుణమేనా లేక చేతివాటమనుకోవాలా ఏమో. శ్రీధర్ చాలా చిలిపిగా ఉంటాడన్నది మాత్రం తనకు తెలిసిన నిజం. అది తన దగ్గర మాత్రమేనా లేక అందరు ఆడవాళ్ళ దగ్గర అంతే చిలిపితనం ప్రదర్శిస్తాడా? ఆలోచనలతో పాటే ఆమె తలనొప్పి మరింత పెరిగింది. టీ చేదుగా అనిపించింది. కప్పు పక్కన పెట్టేసి సొరుగులాగి ఒక టాబ్లెట్ తీసి వేసుకొని మంచినీళ్ళు తాగింది. ఏమ్మా, ఒంట్లో బాగోలేదా? సార్ని పిలవనా అన్నాడు అటెండర్. అక్కర్లేదు, నేను కూడా డాక్టర్నే, మీ సార్ కంటే పెద్ద డాక్టర్ని, గోల్డ్ మెడలిస్ట్ని తెలుసా అంది కోపంగా. వాడు బిక్క చచ్చిపోయి అలాగే నిలబడిపోయాడు. వెళ్ళు, వెళ్ళి తర్వాత ఎవరున్నారు లోపలికి పంపించు అని గద్దించింది. బతుకు జీవుడా అంటూ వెళ్ళిపోయాడు. ముఖం చిన్నపుచ్చుకొని అప్పుడప్పుడు వస్తున్న పేషెంట్లు ఒక పక్క ఆమె ఆలోచనలను డిస్టర్బ్ చేస్తున్నా, మరో పక్క ఆమె మనసులో మాత్రం నవ్వు ముఖంతో ఉన్న పేషెంట్లు స్టెత్ పట్టుకొని ఆమెను పరీక్షిస్తున్న శ్రీధర్ మాటిమాటికి సుమలతకు గుర్తుకొస్తున్నారు. ఆ రోజు మధ్యాహ్నం లంచ్కి కలిసే చేశారు కానీ సుమలతకు అతనితో మాట్లాడాలనిపించలేదు. ఏమిటి సుమా, డల్గా ఉన్నావు? వర్క్ మరీ ఎక్కువగా ఉందా అడిగాడు శ్రీధర్. నేనెలా ఉంటే నీకెందుకు, నువ్వు నీ పేషెంట్లతో హాయిగా ఉన్నావు కదా అంది ఉడుక్కుంటూ. హాయా పాడా, వర్క్లోడ్ తల్లి అన్నాడు శ్రీధర్ లంచ్ మొదలు పెడుతూ. ఓ అలాగా అని కళ్ళెగరేసింది తను కూడా లంచ్ చేస్తూ. కానీ ఆమెకు సహించలేదు. అలిసిపోయినట్లు చెప్తున్నాడు కానీ కంచు కాకడా వేసి వెతికిన ముఖంలో ఆనందం తప్ప అలసట కనబడటం లేదు. బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అని తిట్టుకుంది. కానీ మనసులో దిగులనిపించింది. కన్నీటి పొర అడ్డొచ్చి ఆమె కళ్ళు మసకబారాయి. ఈ సమస్యను అధిగమించటం ఎలాగా అని ఆలోచిస్తూ అన్యమనస్కంగా లంచ్ ముగించింది. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఏదో ఒక సమయంలో సుమలత శ్రీధర్ క్లినిక్కి వెళ్ళి అతని పక్కన కూర్చోవటం, పేషెంట్లతో అతను నవ్వుతూ చనువుగా మాట్లాడటం చూస్తూ ఉంటే ముళ్ళ పొద మీద కూర్చున్నట్లనిపించటం, తను విసుగ్గా వచ్చేయటం రొటీన్ అయిపోయింది ఆమెకు. అయితే ఆమె మనసులో జరిగే అలజడికి తోడు మరో సమస్య వచ్చింది. ఆమెకు వచ్చే పేషెంట్లు తగ్గిపోవటంతో మేనేజింగ్ డైరెక్టర్ ఆమెను పిలిచి మాట్లాడాడు. ఎందుకని పేషెంట్లు రావటం లేదు అనేది కాస్త స్టడీ చేసి ఇంప్రూవ్మెంట్ తెండి అని చెప్పాడు. తనకు పేషెంట్లు తగ్గటానికి కారణం శ్రీధర్ అని ఆమెకు తెలుస్తూనే ఉంది. కానీ ఆ విషయం ఎలా చెప్పగలదు? అలా అయితే మీరు వేరే హాస్పిటల్ చూసుకోండి అంటాడు ఎండి. తన గదిలోకి వెళ్తుంటే ఎవరో పేషెంట్ తన కోసం వెయిట్ చేయటం చూసింది. దగ్గరకు వెళ్ళి గుర్తుపట్టింది. తన బాల్య స్నేహితురాలు వసంత. ఆమె కంప్యూటర్ సైన్స్ చేసి సాఫ్ట్వేర్లో పనిచేస్తూ బాగా సెటిల్ అయింది వసంత. తను ఆమె కన్నా కష్టపడి మెడిసిన్ చదివినా ఇంకా వృత్తిలో నిలదొక్కుకోవటానికి తడబడుతుంది. కానీ ఎంతైనా స్నేహితురాలు కదా, అందుకే ఆమెను చూడగానే పిలవకుండానే పెదవులపైకి చిరునవ్వు వచ్చి చేరింది. హాయ్ వసు, ఏంటి హఠాత్తుగా ఇలా అని తన గదిలోకి తీసుకువెళ్ళింది. ఆమెతో మాట్లాడుతూ తాత్కాలికంగా తన సమస్యలన్నీ మర్చిపోయింది. కాలేజీ తర్వాత వాళ్ళిద్దరి దారులు వేరైపోయాయి. ఫోన్లో, ఫేస్బుక్లో తప్ప ప్రత్యక్షంగా కలవటం ఇదే. బాగా ఎగ్జైటెడ్గా గడిచింది ఒక గంట. మళ్ళీ తీరుబడిగా కలుద్దామనుకున్నారు ఇద్దరూ. శ్రీధర్ హస్తవాసి మీద సుమలతకు రోజురోజుకి అనుమానం పెరిగిపోయింది. మంచి డాక్టరే, వచ్చిన వాళ్ళకి మంచి వైద్యం చేస్తున్నాడు సరే, కానీ ఆడ పేషెంట్లతో ఎందుకంత చనువు ప్రదర్శిస్తున్నాడు? ఆమె అనుమానానికి ఆజ్యం పోసేటట్లు లేడీ పేషెంట్ల నుంచి శ్రీధర్ మొబైల్కు మెసేజ్లు ఎక్కువగా రాసాగాయి. ఒకరోజు ఉదయాన్నే మొబైల్లో మెసేజ్ సౌండ్ వచ్చింది. అప్పుడు శ్రీధర్ నిద్రపోతున్నాడు. ఈ సమయంలో ఎవరు అనుకుంటూ మొబైల్ ఓపెన్ చేసి చూసింది. రహస్యాలు ఉండకూడదనుకోని ఒకరి మొబైల్ పిన్ మరొకరికి చెప్పుకున్నారు. ఈరోజు తప్పక వస్తారని ఆశిస్తాను. మాట ఇచ్చారు, మాట తప్పకూడదు సుమా. నేను హట్ అవుతా మీరు రాకపోతే లావణ్య అని ఉంది మెసేజ్లో. సుమలతకు కళ్ళు పెద్దవయ్యాయి. ఆదివారం పూట ఇంత పొద్దున్నే ఏమిటి మెసేజ్? కోపం వచ్చింది ఆ లావణ్య మీద. టైం చూస్తే 7:30. ఇక బెడ్ పైన ఉండాలనిపించలేదు. శ్రీధర్ ఫోన్ తీసుకొని హాల్లోకి వెళ్ళి ఆ లావణ్య తాలూకా పాత మెసేజ్లు ఏమన్నా ఉన్నాయేమో అని చూసింది. 4-5 మెసేజ్లున్నాయి. వాటి భాష చూస్తే శ్రీధర్ పైన అతి చనువు ప్రదర్శిస్తున్నట్లుగా అనిపించింది. కోపం పెరిగిపోయింది సుమలతకు. అప్పుడే ఆ లావణ్యకు ఫోన్ చేసి చడామడా దులిపేద్దామా అనుకుంది. కానీ సంస్కారం అడ్డొచ్చింది. ముఖం చేతుల్లో దాచుకొని గుండెల్లో బాధను కన్నీళ్ల రూపంతో వర్షించింది.
గంట తర్వాత లేచాడు శ్రీధర్. సుమా సుమా అంటూ ఆమెను వెతుక్కుంటూ వచ్చాడు. హాల్లో సోఫాలో కాళ్ళు ముచ్చుకొని పడుకున్న సుమలతను చూసి ఇక్కడ ఉన్నావా అంటూ పక్కనే కూర్చోబోయాడు. కళ్ళు తెరుచుకొని సీలింగ్ వైపు చూస్తున్న సుమలతకు దిగ్గున లేచి వాష్రూంలోకి వెళ్ళిపోయింది. ప్రవర్తన వింతగా ఉందే అనుకున్నాడు శ్రీధర్. ఏమిటో ఈమె మూడ్ స్వింగ్స్ ష్ అనుకొని తన మొబైల్ ఓపెన్ చేశాడు. బ్రష్ చేసుకొని బయటికి వచ్చిన సుమలత చేతిలో ఫోన్ చూస్తూ కూర్చున్న శ్రీధర్ని చూసి బాగా బరి తెగించి తిరుగుతున్నారు జనాలు అన్యాపదేశంగా అంటూ కిచెన్లోకి వెళ్ళింది. కాసేపటికి ఒకే కప్పుతో బయటకు వచ్చింది. ఆమెను చూసి నాకు కాఫీ ఇవ్వవా అన్నాడు. నీకు కాఫీలు ఇవ్వటానికి సేవలు చేయటానికి చాలామందే ఉంటారు అంది రోషంగా. ఏమైంది ఇంత పొద్దున్నే అన్నాడు అనునయంగా. సమాధానం ఇవ్వకుండా బిగుసున కూర్చుంది. కొంచెంసేపు ఆమె వైపు చూసి తర్వాత తన కాఫీ తనే కలుపుకున్నాడు శ్రీధర్. ఆ రోజు వాళ్ళిద్దరి మధ్య మాటల్లేవు. టిఫిన్ చేయలేదు సుమలత. శ్రీధర్ 10 గంటలకు బాగా తయారయ్యి బయటకు వెళ్ళిపోయాడు. తనతో మాట మాత్రం చెప్పకుండా వెళ్ళిపోతున్న శ్రీధర్ని చూసి మనిషి బాగా ముదిరిపోయాడు అనుకుంది. అతన్ని ఎలా కంట్రోల్ చేయాలి, తనకు ద్రోహం చేస్తున్న అతన్ని ఎలా దారిలోకి తేవాలి అని బాగా ఆలోచించింది. తలనొప్పి రావటం తప్ప పరిష్కారం దొరకలేదు. ఇలా తలకాయ ఉంటే ఇంతే తలకాయ నొప్పులు వస్తాయి. అదే తలకాయ లేని ఏ పల్లెటూరు బయటనో చేసుకుంటే శ్రీధర్తో బాగా అడ్జస్ట్ అయ్యేది అనుకుంది ఉక్రోషంగా. కానీ అంతరంతరాల్లో నువ్వు మాత్రం పెద్ద నగరాల నుంచి వచ్చావా అని మనసు వెక్కిరించింది. తలకు జెండుబాం రాసుకొని ముసుగు పెట్టి పడుకుంది. నిద్ర రాలేదు. మొబైల్ తీసి శ్రీధర్ నెంబర్కు ఫోన్ చేసి వెంటనే కట్ చేసింది. ఏంటి అతనికి బాధ్యత లేదా, నేను చేస్తేనే చేస్తాడా అని రోషపడింది. లంచ్ టైంకి శ్రీధర్ ఇంటికి వచ్చేశాడు. ఎక్కడికి వెళ్ళావు అని అడగటానికి అహం అడ్డొచ్చింది సుమలతకు. ఆ లావణ్య పిలిచింది కదా, వెళ్ళకపోతే పాపం అది హట్టవ్వదు అని సాగదీసింది ఆమె మనసు. అది అన్న పదాన్ని కసిగా వత్తి పలికింది మనసులోనే. 2 రోజులు అలా గంభీర వాతావరణంలో గడిచాక మెల్లమెల్లగా నార్మల్కి వచ్చింది ఇంట్లో పరిస్థితి. కానీ వారి పడకటింటి సాన్నిహిత్యం మాత్రం నాశనమైంది. ఇంట్లో గంభీరంగా ఉంటున్నా హాస్పిటల్కి చేరగానే అందర్నీ నవ్వుతూ పలకరిస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా సహజంగా ప్రవర్తిస్తున్నాడు. దాంతో సుమలతకు మరింత మండిపోసాగింది. పేషెంట్లను ఆకట్టుకోవటానికి వాళ్ళతో ఆప్యాయంగా మాట్లాడటం, అప్పుడప్పుడు వాళ్ళ చేతులు పట్టుకొని పల్స్ చూడటం వంటివి చేస్తూ ఉంది. అసలు అలా చూడాల్సిన అవసరం లేదు అని ఆమె వైద్య విజ్ఞానం చెబుతూ ఉన్నా కూడా ఎండి 2 వారాల గడువు తర్వాత మళ్ళీ పిలిపించాడు సుమలతను. ఏమంటాడో అంటూ వెళ్ళిన సుమలతకు ఆనందం కలిగేలా, మీ పేషెంట్ల సంఖ్య పెరుగుతూ ఉంది, కంగ్రాట్స్, అలాగే ఇంప్రూవ్ చేయండి అని ప్రోత్సహించాడు. అమ్మయ్య, రచ్చ గెలిచాను, ఇప్పుడు ఇంట గెలవాలి అనుకుంది సుమలత ఏదో ఆలోచిస్తూ. ఆ రోజు లంచ్కి కొంచెం ముందుగా శ్రీధర్కి ఫోన్ చేసింది. ఇంట్లో ఎంత పోట్లాడుకున్నా బయట వాళ్లకు తెలియకూడదు కదా అన్నట్లు కలిసే లంచ్ చేస్తున్నారు ఇద్దరు. హలో సుమా అన్నాడు ఉత్సాహంగా. లంచ్కి వస్తావు కదా అంది సుమలత. అఫ్కోర్స్ అన్నాడు శ్రీధర్. అప్పుడే అతని దగ్గర కూర్చున్న పేషెంట్ తాలూకా కోకిల కంఠం. డాక్టర్ గారు, నా బర్త్డే ఫంక్షన్కి వస్తానని మాట ఇవ్వండి ప్లీజ్ అంటుంది. అంతలో ఫోన్ కట్టయింది. సుమ కళ్ళు పెద్దవయ్యాయి. ఆ రోజు సాయంత్రం ఇల్లు చేరాక సుమలత చక్కగా తయారయ్యి హాల్లో కూర్చుంది. శ్రీధర్ ఎక్కడికైనా వెళ్తే తను కూడా వెంట వెళ్ళాలి అన్నట్లుంది. శ్రీధర్ కూడా ఎక్కడికో వెళ్ళేవాడ్లా చక్కగా తయారయ్యాడు. ఏమిటో ఈ మనిషి బాగా మారిపోయాడు అనుకుంది సుమలత కచ్చగా. శ్రీధర్కి ఫోన్ కాల్స్ వస్తున్నాయి, కానీ కట్ చేస్తున్నాడు. తన ఎదురుగా మాట్లాడితే తనకు తెలిసిపోతుందనుకొని కట్ చేస్తున్నాడేమో అనుకుంది సుమలత. టైం 7 అయింది, ఇక వెళ్తాడు అనుకుంది. కానీ శ్రీధర్ ఏదో మెడికల్ జర్నల్ చదువుతూ సోఫాలో కూర్చున్నాడు. 7:30 అయింది, 8 అయింది. శ్రీధర్ ఫోన్ సైలెంట్లో పెట్టినట్లున్నాడు. స్క్రీన్ లైట్ వెలిగి పేరు కనిపించి ఆరిపోతుంది. ఎస్ పేషెంట్ అని ఉంది. ఎస్ అంటే సెక్సీ ఏమో అనుకుంది సుమలత. ఆమె గుండెలు రగిలిపోయాయి. ఎంతకీ లేవడేమిటి ఈ మానవుడు? లేస్తే నేను వస్తాను అనుకుంటున్నాడా అనుకుంది సుమలత. 8 అవ్వగానే లేచాడు శ్రీధర్. ఏమిటి, ఎక్కడికైనా వెళ్ళాలా అడిగింది సుమలత. ఆశ్చర్యంగా ఆమె గొంతు నార్మల్గానే ఉంది. ఏమీ మాట్లాడకుండా ఆమె దగ్గరకు వచ్చి ఒక మోకాలు మరిచి నేలపై కూర్చొని, నన్ను పెళ్ళాడతావా అన్నాడు డ్రమాటిక్గా. అదేంటి, మనకు పెళ్ళై 10 నెలలు కావస్తుంది అంది సుమలత. కానీ నీకు నేను ఇలా ప్రపోజ్ చేసి సరిగ్గా సంవత్సరమైంది బంగారం అన్నాడు తన మొదటిసారి ఆమెకు ప్రపోజ్ చేసిన రోజు గుర్తుకు తెస్తూ. అప్పుడు కూడా ఇదే సమయానికి ప్రపోజ్ చేశాడు. మ్యాజిక్ లాగా అతని చేతిలో ఎర్ర గులాబీ ప్రత్యక్షమైంది. ఎక్కడ దాచాడు దుర్మార్గుడు అనుకుంది. నీకు గుర్తుందా అంది ఆశ్చర్యంగా చూస్తూ. ఎలా మర్చిపోతాను, నువ్వు వచ్చాక నా జీవితం మొత్తం మారిపోయింది అన్నాడు ఉల్లాసంగా. ఆ రోజా పువ్వును అందుకొని ఆగ్రునిస్తూ, సరే పెళ్ళాడతా అంది తీవిగా. ఆమె మనసులో ఇంట కూడా గెలిచానోచ్ అని కేరింత వినపడింది. లేచి ఆమెను కౌగిలించుకున్నాడు శ్రీధర్. ఆమె కూడా ఆర్తిగా అతన్ని కౌగిలించుకుంది. పద బయటకు వెళ్దాం, పార్టీ చేసుకుందాం అన్నాడు శ్రీధర్. సరే అంది సుమలత. ఆమె మొబైల్కు మెసేజ్ వచ్చింది. అది చూసి ఆమె కళ్ళు మిలమిలా మెరిశాయి. మొద్దు, మీ ఆయన బంగారం. నేను చాలా టెంప్ట్ చేశాను. ఏకాంతంగా పార్టీ అని కూడా చెప్పాను. అయినా చూద్దామన్నాడే కానీ కమిట్ కాలేదు. ఇప్పటి వరకు ఐవు అజా లేదు మీ మానవుడు. కాస్త జాగ్రత్తగా గుండెల్లో దాచుకోవే. ఇట్లు నీ వసంత అని ఉంది. శ్రీధర్ భుజాన్ని తన చేతుల్లోకి చుట్టి అతని భుజానికి తల ఆనిచ్చి ఎంతో హాయిగా ఫీల్ అయింది సుమలత. అతని చెయ్యి ఆమె నడుము చుడితే ఈ హస్తవాసి నాకే సొంతం, పేషెంట్లకు వేరే హస్తవాసి అనుకుంది సంతోషంగా. ఇదండి వాళ్ళ మన కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. బోల్డ్ అన్ని మంచి మంచి కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఎవరైనా మిస్ అయితే చూసేయండి. Thank you.